హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు ఇదిగో చూడండి, ఈ అవతారంలో నేను అదే మిరియాలు తీసుకొచ్చాము. మిరియాలు ఉడవటానికి వెళ్తున్నాను అనుకోండి. సో నా స్టైల్లో నేను ఉడవబోతున్నాను ఈరోజు. ఆ మిరియాలు ఉడవటానికి ఉడవటానికి కావలసిన కత్తి అండ్ ఇంకోటి పార. చూడండి, చాలా దూరం వచ్చాను. అదిగో మా స్పౌస్ వెళ్తుంది, ఆమె ఒక మూట ఎత్తుకెళ్తుంది. నేను ఇలాగా వెనకాల వెళ్తున్నాను. ఇంకా చాలా దూరం ఉంది. ఇప్పుడు మా కొండకి వెళ్ళాలంటే కొంచెం వాక్ చేయాలి గట్టిగానే. చూడండి, ఇదంతా రోడ్ రోడ్ లాగా ఉంది, కానీ రోడ్డు కాదు, చిన్న రహదారి. సో గైస్, ఈరోజు ఎలా ఉడవాలో చూపిస్తాను. ఉడిసే ఉడుపు విధానం అంటే అది పర్ఫెక్ట్గా ఉండదు, జస్ట్ అలా మామూలుగా ఉడుస్తాము. దాని రిజల్ట్ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. ఒకవేళ మీరు ఇలాగ మిరియాలు ఎట్లయితే ఉడుస్తారో ఒకవేళ చూసే వాళ్ళందరూ కూడాను ఒకసారి నాకు కూడా కమెంట్ రూపంలో చెప్పండి. నాకు కూడా తెలియదు కాబట్టి కొత్తగా ట్రై చేస్తున్నాను. అమ్మ, నడుచుకుంటూ వచ్చి వచ్చి అలసిపోయాను గాయస్. అమ్మ, నేను అనుకున్న ప్లేస్లో నా కొండలు వెళ్ళేసి అక్కడ రెస్ట్ తీసుకోవాలి.
ఫ్రెండ్స్, కొండకైతే వచ్చేసాను. మిరియాలు కట్ చేసి నీట్గా పెట్టున్నాను ఉడవాలనేసి. కానీ మా కొండ చూస్తే చాలా డొంకగా ఉంది, చాలా ఫారెస్ట్. ఇంకా అది గడ్డంతా పెరిగిపోయింది, ఇంకా వీడింగ్ ఏమీ చేయలేదు. ఉడవాలా ఉడకూడదన్న నెగిటివ్ మీద ఆలోచిస్తున్నాను. సో కానీ తప్పదు కదా, ఎలాగైనా రెడీ చేస్తాం కాబట్టి ఉడిచేద్దామని స్టార్ట్ చేసాము. సో మా స్పౌస్ మొత్తానికి రెడీ చేస్తుంది. వీడియో చేసుకుంటూ ఈ ఇదంతా తీయాలంటే కష్టంగా ఉంది. మేము ఎలా పని చేస్తున్నాం కూడా తీయలేకపోతున్నాము, సారీ గైస్. కానీ మా ఫారెస్ట్ అయితే చాలా దారుణంగా ఉంది. దారుణం అంటే ఏమీ లేదు. సో డొంక ఇదంతా వీడింగ్ చేయలేదు కాబట్టి కొంచెం బాగోలేదు. దయచేసి ఏమనుకోద్దు, vlog మొత్తం తీయలేదు గైస్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. ఇంతే వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.